హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఆలూతో బంగాళదుంపలతో ఈవినింగ్ స్నాక్స్ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఈరోజు మన రెసిపీ అండి ఇది. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బంగాళదుంపలు తీసుకొని బాయిల్ చేసి స్మాష్ చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే ఆలూతో ఈవినింగ్ స్నాక్స్ సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మెత్తగా ఉండలు లేకుండా చేసుకోవాలండి ఇలాగా. ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే క్యారెట్లు పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి మనం ఇందులో క్యారెట్ వేస్తున్నామండి. క్యారెట్ తరగండి. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలండి, చిన్న చిన్న పీసెస్ అండి. అలాగే కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ ఈవినింగ్ స్నాక్స్ ఆలూతో సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ధనియా పౌడర్ అండి హాఫ్ టీ స్పూన్ వరకు. అలాగే గరం మసాలా పౌడర్ పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకుందామండి. మనం తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోవచ్చు. కారం అయితే వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి వేసాం కదండి, కారంతో పని లేదు. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈవినింగ్ స్నాక్స్. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి రెడీ చేయవచ్చండి. బయట ఫుడ్ కాకుండా మనం చేత్తో మనం తయారు చేసి పెట్టవచ్చండి పిల్లలకి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఈ షేప్లో చేసుకుందామండి, రౌండ్ షేప్లో అన్నిటినీ. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, నేనైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము మైదా పిండి ఒక అరకప్పు వరకు తీసుకుందామండి. మైదా పిండి అరకప్పు వరకు తీసుకొని ఇందులో పావు గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసి ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందామండి ఈ మిశ్రమాన్ని. వీటితోనేనండి మనము స్నాక్స్ అయితే తయారు చేయబోతున్నాము. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో చేసి పెట్టినవి ఇష్టంగా తింటారండి బయట ఫుడ్ కంటే. అవి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. రెండు బ్రెడ్ పీసెస్ తీసుకొని బ్రెడ్ క్రమ్స్ పౌడర్ని అయితే తయారు చేసి పెట్టేసుకుందామండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమంలో ఈ స్నాక్స్ని అయితే వేసి మనము రెండు వైపులా చక్కగా ఈ మిశ్రమం పట్టేలాగా చేసి ఈ క్రమ్స్ పౌడర్లో బ్రెడ్ క్రమ్స్ పౌడర్లో వేసుకుందామండి అన్నిటినీ. చూడండి, ఇలాగా మొత్తం అప్లై అయ్యేలాగా ఈ స్నాక్స్కి ఇలా కలుపుకుందామండి. చూడండి, నేను అన్నీ అయితే రెడీ చేసేసుకున్నానండి. రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ రెడీ అయిపోయింది కదండి. ఈ ఆయిల్లో ఈ స్నాక్స్ని అయితే ఇలా వేసేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఈ స్నాక్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ హెల్దీ స్నాక్స్ అయితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. ఈ హెల్దీ స్నాక్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని టమాటా సాస్తో తినేద్దామండి. కచ్చప్తో కానీ టమాటా సాస్తో కానీ తినేద్దాము పదండి. మా స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.